సామాన్యమైన ప్రజలకు అందుబాటులో ఉండి ఐదు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే ఆ గొప్పతనం ఆయన డాక్టర్ గా ఉండటం వల్లే గొప్పతనం వచ్చింది గుర్తు పెట్టుకోండి రూపాయ డాక్టర్ గా ప్రజలు సేవ చేసి ప్రజలతో మమైకమయ్యి అన్న అక్క ముస్లింస్ తో భాష ఉర్దూ భాష మాట్లాడి అందరి కూడా దగ్గరైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అటువంటి గొప్పతనం డాక్టర్ కోడలు గారికి రావడం జరిగింది అదే కోవలో మనుషులు డాక్టర్ ఎన్టీ రామారావు గారు కానీ డాక్టర్ కూడల్ గారు కానీ వాళ్ళ సామాన్యుడు ప్రజలు గుండెల్లో ఉన్నారంటే మానవుల్లో మహనీయుల ఉన్నారంటే వాళ్ళిద్దరం తెలియజేస్తూ ఉన్నాను మాటలు కాదు మనకు కావాల్సింది చేతలు మాటలు కావాల్సింది కాదు మనకు కావాల్సిన చేతలు అది మనం నిరూపించే నరసరాపడి గడ్డ మీద ఇరవై ఏడుగా పార్టీ జెండా ఎగరలేదు అటువంటి జెండాని దగ్గర ఉండి నీతి నిజాయితీ ముద్దు పెట్టుకోండి ఇవాళ సామాన్య ప్రజలు ఎవరు నమ్ముతారంటే నీతి నిజాయితీ కూడా నాయకులు నమ్ముతారు వలాన్ని నమ్మరు మతాన్ని నమ్మరు డాక్టర్ నమ్మరు వ్యక్తిని నమ్ముతారు పార్టీని నమ్ముతారు పెట్టుకోండి అటువంటి కాలంలో ఎప్పుడైతే పోరాట పడిన చూపించి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ ఈ దుర్మార్గం రాష్ట్ర పరిపాలన పాల్గొని ఇవాళ చంద్రన్న పరిపాలన తెచ్చుకున్నామంటే పూర్తిగా బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారంటే అతిశయక్తి లేదు అవునే కాదా చెప్పండి గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ అంటే కులాలు మతాలు రాజకీయాలకు అత్యధిగా పుట్టిన పార్టీ ఇక్కడ లేదు మతం లేదు పార్టీ అభ్యర్థి ఎవరైతే వాళ్ళు ఎస్టీ అయినా ఎస్సీ అయినా బీసీ అయినా కాపు అయినా ముస్లిం మెదారిటీ అయిన రైతు కోడలైనా వాళ్ళని గెలిపిస్తే బాధ్యత సామాన్యమైన కథలు గుర్తు పెట్టుకోండి రాజ్యాధికారం ఎవరైతే రాదు పోరాటం చేయాలి గెలిపించాలి అటువంటి వ్యక్తులు ఈయన గెలిపిస్తారు అటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా అభ్యర్థులుగా పెట్టారు గెలిపించే బాధ్యత ఆయనే పూజుకున్నారు అదే విధంగా మన ఎంపీ శ్రీకృష్ణ దేవరాల్ గారు అడుగు పెట్టారు ఆ రోజు వైసీపీలో ఏడు పల్నాడు జిల్లా అసెంబ్లీ సీట్ గెలిపించడం జరిగింది నేను కూడా అదే మాట్లాడిన వారితో మీరు వచ్చారు ఏడు అసెంబ్లీ మనం గెలుస్తున్నాము గెలుస్తామని చెప్పారు ఆయన అందరూ నాతో మనం గెలుస్తామని చెప్పాం గెలిచాము మళ్ళీ మూడోసారి కూడా మనం గెలవబోతున్నాం గుర్తు పెట్టుకోండి కాలం ఆ రోజు తెలుగుదేశం పార్టీ బీజాలు ఇవాళ ఇంకా పనిచేస్తున్నాయి ఆ బీజ మొక్క మారి తెలుగుదేశం పార్టీని బతికిస్తుందంటే సామాన్యమైన కార్యకర్తలు వారందరూ ఎవరంటే ఎస్టీఎస్సీ బీసీ మైనార్టీ సోదరులు పార్టీకి అండగా ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడూ మనం మర్చిపోకూడదు కష్టాలు ఉన్నప్పుడు మనకు అండగా ఉన్నారు దుర్మార్గాలు చేయటప్పుడు మనకు అండగా ఉన్నారు పార్టీని ఐదేళ్లు పూర్తిగా నాకు అండగా ఉండి ఎస్టీఎస్సీ బీసీ మైనార్టీ సోదరులు చాలా మంది వ్యాపారస్తులు పెద్ద పెద్ద వాళ్ళు బయటికి రాని రోజుల్లో కూడా ఓడిపోయిన తెల్లారుంచి మనం ప్రజల్లో ఉన్నాము ప్రజల కోసం బతికాను ఈ పార్టీ ఎర్ర ఎగరేయాలి పసుపు జండా ఎగరేయాలైతే నాది ముందుకు రావడం జరిగింది ఎందుకు ఎరజెండాను చాలా పను వచ్చిందంటే చిన్నప్పటి నుంచి కూడా ఎర్రజెండా పట్టుకొని తిరిగి నాకు భయం లేదు ఉన్నది ఒక్కటే ధైర్యం పట్టుదల ఇక్కడ గెలవాలి ఇక్కడే ఓడిపోయాను కాబట్టి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత డాక్టర్ కానీ చిరా పలకాలి చూస్తూ ఉన్నారు సరైన రీతిలో బుద్ధి చెప్పాలి అంటే మనం ఇక్కడ గెలవాలి అటువంటి పోరాటాలు గడ్డ కోడలి గారు గెలవలేని గడ్డ మీద మళ్ళీ మనకు గెలవలవాదనే వాళ్ళ అనుమానం కూడా వచ్చింది నాకు డాక్టర్ ఒక్కనే ఇక్కడ ఎమ్మెల్యేకి గెలుస్తారేమో ఎవరు గెలవరేమని ఆలోచన రావడం జరిగింది అయినా కానీ పొట్టదలతో ఎస్టీఎస్ మైనార్టీ సోదరులందరి పొట్టదలతో మనం గెలవగలిగామంటే సామాన్యమైన కార్యకర్తల కష్టం సామాజల కార్యకర్తలకు ధైర్యంతో మేము గెలవగలగాలని చెప్తూ ఇవాళ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను